లంచ్కి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇలా వేడివేడిగా sambar rice చేసుకొని తినండి. పక్కన ఏ కర్రీ అవసరం లేదు. వాటర్లో అయితే ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. Three fourth glass rice, one fourth glass కందిపప్పు వేసి కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసి కుక్కర్ పెట్టి టూ విజిల్స్ అయితే రానివ్వండి. నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు గుజ్జు తీసి అందులోనే వన్ స్పూను కారం, రెండు స్పూన్లు సాంబార్ పౌడరు, పసుపు, కొంచెం బెల్లం వేసి కలబెట్టి పక్కన పెట్టుకోండి. ఇందులో మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. బాండీలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పసుపు వేసి ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోవచ్చు. వేసి కొంచెం ఉప్పు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అందులోనే కరివేపాకు వేసి మూత పెట్టుకొని కొంచెం సేపు బాగా ఉడకాలి. కూరగాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న వాటర్ అంతా దీంట్లో వేసేసుకొని మరొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కూరగాయ ముక్కలన్నీ ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అయితే ఉడికించుకున్న రైస్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిపి టూ గ్లాసెస్ హాట్ వాటర్ వేసుకొని మరొక పది నిమిషాలు అయితే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే.